శ్రీరాముని అయోధ్యల రామ మందిరం బాల ప్రతిష్ట సందర్భంగా ఈరోజు సమయం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అక్కడ నుండి వచ్చినటువంటి కట్టు కరెక్ట్ టైం కు మనం అత్యంతులు మనం ఈ ఎవరు పడలేదయ్యా సత్యం ధర్మం త్యాగంగు అతనికి సరిలేనయ్యా కరుణాహృదయుడు శరణ ఐదు వందల సంవత్సరాల నుండి మన హిందూ బంధువుల కథ నెరవేరిన వేళ ఈ రోజు మన సాకారమైన సందర్భంగా హిందూ బంధువులందరూ ఒక మంచి పండగ వాతావరణం జై శ్రీ రామ జానకి జై బోలో హనుమానికి రామ జానకి జై బోలో హనుమాన్ రాముని కష్టం లోకంలో ఎవరు పడలేదు ఎవరు పడలేదయ్యా సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేదయ్యా కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా